అందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు ఏడాకుల చెట్ల గురించి తెలుసుకుందాం. ఇదివరకు మన విశాఖపట్నంలో ఏడాకుల చెట్లు అనేవి ఎక్కడా లేవు. మనకి హుదూద్ తుఫాన్ వచ్చిన తర్వాతే ఏడాకుల చెట్లు కనిపిస్తున్నాయి. ఉడా అధికారులు చెట్లు త్వరగా పెరగటం కోసమని రోడ్డుల ఇరువైపులా కూడా ఈ చెట్లను నాటారు. తక్కువ కాలంలో ఏపుగా పెరిగాయి. అయితే ఈ చెట్లు చాలా చూడముచ్చటగా ఉన్నాయండి. ఈ చెట్లకి ఈ శీతాకాలంలో పువ్వులు కూడా పూస్తున్నాయి. అయితే ఆ చెట్ల నుంచి వచ్చే గాలి పీల్చకూడదు. పీల్చటం వల్ల ఏమవుతుందంటే ఆస్మా, దగ్గు, శ్వాసకోశ వ్యాధులు, తలనొప్పి వంటి వ్యాధులు వస్తున్నాయి. చాలామంది ఈ చెట్టు గురించి కూడా చెప్పుకుంటున్నారు. అంటే చెట్ల కింద కూర్చొని వ్యాపారం, చిన్న చిన్న వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా ఇదే మాట చెబుతున్నారు. అయితే చెట్లు కొట్టకూడదనే ఉద్దేశంతో వాళ్ళు చెట్లు తీయకుండా ఉంచేస్తున్నారు. కానీ చాలామంది దగ్గర విన్నానండి నేను, ఆ స్మెల్ పీల్చడం వల్ల తలనొప్పి వస్తుందని, శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయని వింటున్నాను. చాలామంది అంటున్నారు కూడా. దయచేసి మీరెవరు కూడా మీ ఇంటి ముందు ఈ ఏడాకుల చెట్లు అనేవి వేయకండి. ఆ చెట్లకు బదులు మరి ఇంకే చెట్లైనా నాటండి. వీలైనంత వరకు ఈ చెట్లని పిల్లలు ఆ చెట్లు ఆకులు కానీ పువ్వులు కానీ చిక్కడం అది చేయకండి. ఇంకా ధన్యవాదములు.